Hi, welcome to my channel. ఈరోజు కాకినాడ నుంచి మా హస్బెండ్ ఫిషెస్, ప్రాన్స్ తీసుకొచ్చారనమాట. సో దాన్ని నేను ఛానల్లో పెడదామని అనుకుంటున్నా. సో అందుకనే మీకు చూపిస్తున్నా. ఇవి కొంచెం సముద్రం రొయ్యలు, దీన్ని మాగ అంటారు. ఇవి నల్ల చందువ, సొర్రలు, ఆ పక్కన ఆ పైన ఉన్నది వంజరం అనమాట. చూసారా మన కాకినాడ సముద్రం ఎంత అందంగా ఉందో. మా ఫేవరెట్ ప్లేస్ అనమాట. సో మీతో షేర్ చేసుకుందామని వీడియో అప్లోడ్ చేసిన. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ఈ ఐటమ్స్ అన్నీ కుక్ చేసినప్పుడు తప్పకుండా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, ఓకేనా? Bye bye.